ఇన్ అవుట్ ఏదైనా కానీ
పాస్ అయినా కానీ ఇబ్బంది లేదు. అంటే బార్చి ఒక్కోసారి రివర్స్ అవుతుంది సార్. ఆ బార్చి పొడవును బట్టి పెడతాం సార్. ఒకవేళ టర్న్ అయినా కానీ ఇబ్బంది లేకుండా
త్రీ లేన్ వస్తుంది.
3 ఫీట్ వస్తుంది.
త్రీ లేన్ వస్తుంది.
తదాపో జ్యోతిర్సోమృతం బ్రహ్మ భోద్భోస్త్రం తదేతో విష్ణో చంద్రది విఘ్నే స్వాహ విఘ్న ఏవాంతరస్య ప్రతిష్ఠా హి స్వాహ. స్తోత్రమదే నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. జాతం విఘ్నాయ యజ్ఞ చెప్పులు చెప్పులు.
ఫాస్ట్ ఫార్వర్డ్ కొట్టాలి మీరు.
ఓకే సార్, 20 నిమిషాలు కేటాయించండి.
పూజ మొత్తం మీరు చేయండి.
ఓం నమో భగవతే రుద్రాయ. శ్రావణమాసమ్యాం తదంగ్య తదియా తిథ్యాం తదంగస్య బుధ శుభయోగ శుభకర్ణ శుభనక్షత్రే మునిసే దుష్టామస్యాం శుభదో మమ ఉపాదుక్షార్థం యజమానస్యానాం గోత్రోభ్య నామకర్ణేన
పంతులు గారు వెనక్కి రమ్మని, ఎస్సీ గారు కనబెట్టారు పోటీ.
అనుకోండి సార్.
పంతులు గారిని కొంచెం వెనక్కి రమ్మని ఎస్సీ గారు.
సరే సార్. మమ ఉపాధుభిక్షార్థ క్షేమ ధైర్య విజయ అభయ ఆరోగ్య ధన ధాన్య వస్తు వాహన వంశ గోత్ర అభివృద్ధి రాజ్యకాంక్ష అధికారకాంక్ష అనుకూల్యత ప్రీత్యర్థం శ్రీ దుర్గా దేవత కృష్ణవేణి దేవత ప్రీత్యర్థం మనస వాచ కర్మణి బుద్ధి పరిష్ట ప్రీత్యర్థం శ్రీ దుర్గా దేవతాభ్యో నమః. ఆత్మ నమస్కారం సమర్పయ. ఓం సుముఖో సుప్రీతో వరదో భవ. శ్రీ ఆదిత్య నవగ్రహ దేవత. అందరు జరగాలబ్బా.
అదేవిధంగా ఇటుపక్క ఎన్టీఆర్ జిల్లాని కలుపుతూ కృష్ణానది మీద ఇటువైపు ముత్యాల, ఇటువైపు మాదిపాడు గ్రామాల మీదుగా కృష్ణానది హై లెవెల్ బ్రిడ్జ్ ఒకటి 60 కోట్లతో నాబార్డు నిధులతో శాంక్షన్ అయింది. త్వరలో మరి వర్క్ కూడా స్టార్ట్ చేస్తారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ పనులు కూడా ఆపకుండా, ఏదో గత ప్రభుత్వాలు శాంక్షన్ చేశారు, గత ప్రభుత్వం ప్రపోజల్ అని చెప్పి ఆలోచన లేకుండా ప్రజలకు అవసరమైనటువంటి ఏదైతే ఉన్నాయో ప్రతిపాదనలు ఎవరు చేసినా సరే పనులు ఆగకూడదు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజల అవసరాలు ఏమైంది, రెండు జిల్లా కనెక్ట్ అవడం వల్ల అందరికీ చాలా మేలు జరుగుద్ది అనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్, ఈ బ్రిడ్జిని త్వరలో శంకుస్థాపన చేసి పనులు మొదలు పెడతారు. ఇప్పటికే పల్నాడు జిల్లా ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయింది. ఎన్టీఆర్ జిల్లా వైపు ముత్యాల్లో ఉన్నటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ కోసం రెవెన్యూ అధికారులు కూడా మరి అవతల కేసీబీ ఇండస్ట్రీస్ కూడా విల్లింగ్ ఉన్నారు. ఆ ల్యాండ్ ఎక్విజిషన్ చేసి త్వరలో వర్క్ స్టార్ట్ చేస్తామని తెలియజేస్తాము.
ఈరోజు జలహారతి.
పులిచింతల ప్రాజెక్టులో కృష్ణమ్మకి జలహారతిస్తూ ఈరోజు ప్రభుత్వ కార్యక్రమం లాంఛనంగా చేసాం. ఇప్పటికే 6 గేట్లు పూర్తి చేయడం జరిగింది. మరి తెలుగుదేశం ప్రభుత్వ అధికారం వచ్చిన తర్వాత వర్షాలకి సాగునీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా నిజంగా ప్రజలందరూ రైతాంగం సంతోషపడే విధంగా మరి దేవుడు కరుణిస్తూ ఉన్నాడు. ప్రతి రైతులు అదేవిధంగా ప్రజలు కూడా అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మేము ఏదైతే దేవుడు ప్రార్థిస్తా ఉన్నామో అదేవిధంగా అన్ని విధాల వాతావరణం కలిసి వచ్చింది. రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పి మా ప్రభుత్వం తెలియజేస్తుంది.